బా చపాతీలు అయితే చేయమన్నాడండి. పొద్దున్న కొంచెం పప్పు మిగిలింది కదా, చపాతీలు చేసి నైట్కి చపాతీలు తిందామని అన్నాడని నేనైతే చపాతీలు చేయడానికి ప్రిపేర్ అవుతున్నానండి. అయితే పొద్దున్న మా ఆడపడుచులో వాళ్ళ ఆయన గారు హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాడండి. తీసుకెళ్తే హాస్పిటల్లో చూపిస్తే ఈ మందులు అయితే ఇచ్చారండి. మామూలుగా అయితే ఏమి ఇబ్బంది లేదమ్మా, మాంసం నలిగింది, కండరం నలిగింది, అంతకు మించి ఏం కాదు, పది రోజులు మందులు వాడితే సరిపోతుంది అని అన్నారంటండి. ఇంక ఈ పది రోజులు వాడితే బావకైతే లైన్ అయిపోద్ది. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు లేవని మా బావగారిని అయితే తెమ్మన్నాను, తెచ్చాడు. ఇవి ఒక కేజీ పంచదార కూడా తెచ్చాడండి. ఎవరన్నా ఇంటికి బావని పలకరిస్తాక వస్తే అలాగే టీ పెట్టడానికి పంచదార లేదని పంచదార కూడా తెప్పించుకున్నాను. ఈయన గారు వెళ్తాక మరి కాల్ బాగాలేదు కదండి, బండి నడపలేరు కదా. నేనైతే ఇప్పుడైతే చపాతీలు అయితే ప్రిపేర్ చేస్తాను. ఎంత తీసుకున్నానండి, ఇదైతే సరిపోద్ది మాకు. అయితే మొన్న మామూలుగా వాటరు నూనె పోసి చేశానండి. ఇంకా కొంచెం గుల్లగా రావాలంటే పాలు కూడా పోయానని మా ఆడపడుచు చెప్పిందండి. పాలు కూడా వేస్తానండి. ఈ కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుని కలుపుకుంటూ ఉంటాను. ఇందులోనే సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటాను. సాల్ట్ అయితే తీసుకుంటున్నానండి నేను. ఇంతకుముందు కూడా చేశాను, అప్పుడైతే పొటాటో కూర వండాను. ఇప్పుడైతే కొంచెం పొద్దుడిది పప్పు ఉంది కదా, పప్పులో కూడా బాగుంటుందని చపాతీలు అయితే చేస్తున్నానండి నైట్కి. ఇంకా భోజనం వద్దన్నాడు ఆయన ఈయన గారు. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటా కలుపుకుంటాను. పాలు కూడా పోసుకున్నానండి ఇందులోను. పాలు పోసుకుంటే చక్కగా మెత్తగా వస్తాయి అంటండి, గుల్లగా తినడానికి కూడా బాగుంటుంది, అరుగుదల కూడా బాగా బేగా అవుతుందంట. పిండి అయితే కలుపుకుంటాం అయిపోయిందండి. దీన్ని ఒక పావు గంట సేపు పక్కనైతే పెట్టుకుంటాను. ఈలోగా తెచ్చుకున్న కూరగాయలు అయితే సదురుకుంటాను నేను. మిరగాయలు అయితే ఇందులో వేసుకుంటానండి, ఉల్లిపాయలు ఇందులో వేసుకుంటాను. బాబోయ్ మంట మిరగాయలాగా ఉన్నాయి అంటే అయ్యా బాబు. రెండు కేజీలు అనుకుంటా ఉల్లిపాయలు, రెండు కేజీలు తెచ్చినట్టు ఉన్నాడు. కూరగాయలు చదిరేసుకున్నాక ఇదైతే మనం పావు గంట ఆగాలన్నాను కదండి, పావు గంటకి సరిపోయింది. ఇప్పుడైతే కనుక నేను చపాతీలు అయితే ప్రిపేర్ చేస్తాను. పెద్ద ప్రాసెస్సేనండి, కానీ చేయమన్నాడు కదా అని మా ఆయన గారు చేస్తున్నాను.
చపాతీలు అయితే చేసేస్తున్నానండి. ఆల్రెడీ నందన అమ్మ ఆకలేసేస్తుంది, త్వరగా చెయ్యమ్మా అని అంది. చపాతీలు అయితే ప్రిపేర్ చేసేస్తున్నానండి. ఇంకా ఎలా చూసుకున్నా నాకు ఇంకా ఒక పావు గంట అరగంట అయితే పడుద్ది చేయడానికి. చేసి పిల్లలకి ఎట్టి బాగా కూడా పెడతాను, ఎందుకంటే బాగా బిళ్ళలు వేసుకోవాలి కదా త్వరగా. ఇంతకుముందు కూడా చేశానండి నేను, అప్పుడైతే జడిసి కానీ ఇప్పుడైతే ఇంకా జడవట్లేదు, నాకైతే వచ్చేసినాయి అని అనుకుంటున్నాను నేనైతే. చూడండి చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తున్నాయి చపాతీలు, చాలా స్మూత్గా కూడా ఉన్నాయి. ముందుసారి అయితే పాలు వేయలేదు, ఇప్పుడు పాలు వేసాను కాబట్టి నాకు తేడా తెలిసిందండి. చక్కగా చాలా స్మూత్గా ఉన్నాయి చపాతీలు అయితే. పిల్లలు చాలా ఇష్టంగా తింటున్నారు, మొన్న బాగానే తిన్నారు. ఇప్పుడైతే ఇందాక అన్నాను నందనతోను, అమ్మ చపాతీలు చేస్తాను అని అంటే సూపర్ చెయ్యమ్మ తింటామైతే అని అందండి. నందన సుభాసు ఇద్దరు కూడా బాగానే తింటున్నారండి. అయితే నందన మళ్ళీ చేస్తావమ్మా అని అంటుందండి. ఇప్పుడు ఈరోజు చేస్తున్నాను కదా, నందన కోసం అయితే ఈసారి చికెన్ కర్రీ అయితే వండుతానండి. మొన్న ఏమో ఆలూ కర్రీ చేశాను, ఇప్పుడైతే కొంచెం పొద్దుడు పప్పు ఉంది కదా, ఇంకా చపాతీలు చేయమన్నారని మా ఆయన గారు చేస్తున్నాను. పిల్లల కోసం అయితే ఈసారి చికెన్ వండి అప్పుడు చపాతీలు అయితే చేస్తానండి. చపాతీలు చేయడం అయితే అయిపోయిందండి. ఇంకా ఇవి అయితే కాల్చేసి పిల్లలకి బాగా అయితే పెట్టేస్తాను. ప్రస్తుతానికి ఓ చపాతీ అయితే అయిందండి, దీన్ని అయితే తీసేసుకుంటున్నాను. అయితే అవ్వట్లేదని నేను రెండో పెనం కూడా పెట్టానండి. ఇలాగైతే త్వరగా అయిపోతాయి కదా, పిల్లలు ఆల్రెడీ ఆకలేసేస్తుందమ్మా అంటున్నారు, బావ కూడా ఆకలేసేస్తుంది బుజ్జి బిళ్ళలు వేసుకోవాలి కదా అన్నాడు. చపాతీలు అయితే అయిపోయినాయండి. బాగా వాళ్ళకేసి నువ్వు కూడా వేసుకో.
నా బాబు నీకు రెండు, సుబ్బులు నీకు రెండు, నాకు ఒక రెండు, ఒకటి వేసుకుంటాను ఎక్స్ట్రా. నువ్వు మరి ఇంకోటి మళ్ళీ వేస్తాను. పప్పు అయినా
పప్పు కూడా
పప్పు ఉందండి, పప్పు చాలా బాగుంటుంది ఇందులోకి. ఎందుకంటే మేము బయట బయట స్టేట్లో తింటాం కదా, ఈ పప్పును కూడా చాలా బాగుంటుంది దీంట్లో తింటే. తీయమ్మ పక్క తీసేయి, నంజెట్టుకు తిని ఎలా ఉంటుందో చూడు, టేస్ట్ ఎలా ఉందో చెప్పండి సుబ్బు.
మొన్న బంగాళదుంపలు కూర వండాను కదా, ఈరోజు పప్పుతో ఎలాగుందో చూడండి.
మరి ఒకసారి చికెన్ వేసి పెడుతుంది అమ్మ, చికెన్ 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 గిరితో తింది కానీ మళ్ళీ రౌండ్ కోడి మాంసం పులుసు.
సుభాష్ తింటున్నాడు కూడా తిన్నాను, తిను.
బాగుంది.
ఓకేనా?
నువ్వు కూడా తిను బా.
బాగుంది బాగుంది బాగుంది.
ఎలాగుందయ్యా నందు, ఎలాగుంది?
బాగుందమ్మా.
తినండి, మీరు తిన్నా నేను తింటానులే. హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. సుభాష్కి బాక్స్ ఉండమని నేనైతే లేసానండి. ఈరోజు కూడా పనికి వెళ్ళట్లేదు, బాగా కొంచెం ఇంకా నీరసంగానే ఉందని. సో వాకలు ఉడిచి నేను లోపలికైతే వచ్చానండి, అన్నం గట్ట వండుకోవచ్చు, టీ గట్ట పెట్టుకోవచ్చానని. కానీ బయట అయితే కనుక విపరీతమైన చాలా మంచండి. ఈ మధ్యకాలంలో అయితే అసలు ఎలాంటి మంచు అయితే నేను చూడలేదు. ఆ మంచు ఎలాగుందో మీకు కూడా చూపిస్తాను, చూడండి ఒకసారి. సరే అండి, ఎంత ఫుల్గా ఉందో మంచు అయితే. ఇది మా ఇంటి వెనకాల సెలకలోను నేను తీసేది. ఇది అసలు ఏమీ కనపట్టలేదండి, అసలు విపరీతమైన మంచు. ఓరు దేవుడు, ఇలాగైతే ప్రయాణికులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అసలు ఆ ఇల్లు కూడా కనపట్టలేదు చూడండి, ఎంత మంచు అయితే చాలా చలి వచ్చేస్తుంది. అమ్మో దేవుడు, చాలా మంచుగా ఉందండి, అసలు ఏమీ కనపట్టలేదు. ఇది ఎలాగ దారి బజార్లోకి వెళ్ళాలంటే చాలా మంచు, అందుకే ఇంత చలెట్టేస్తుంది ఏంటో అనుకుంటున్నాం. రాత్రి అయితే చాలా చలెట్టేసిందండి, విపరీతమైన చలిగా ఉంది. ఇల్లు కూడా కనపడతలేదు అసలు, ఇంత మంచా ఓ దేవుడు. ఇటు కూడా చూసారా, ఇటు మేము బొంకేసి వెళ్తాం కదా బజార్లోకి, అక్కడండి. అక్కడ కూడా చూసారా ఎంత విపరీతమైన మంచు అయితే పట్టేసిందో. ఇంత మంచుగా ఉన్నప్పుడు ప్రయాణం చేసేవాళ్ళు మట్టుకు చాలా జాగ్రత్తగా వెళ్ళాలండి, ముందు వెనకాల కూడా చూసుకుని జాగ్రత్తగా. ఇక నేను నా వంట అయితే ప్రిపేర్ చేసుకుంటాను. సుభాష్కి బాక్స్ పెట్టాలి కదండి, వంట అయితే ప్రిపేర్ చేసుకుంటాను. ఇంకా పెడుతున్నాను.
మా నాన్న అడుగుతున్నాడు, చలి బాగా విపరీతంగా ఉంది. ఏ అదేంటి పాలు అయిపోయినాయా?
ఉన్నాయి కానీ అవి కొంచెం ఇవి కొంచెం కలుపుదామని.
ఓకే ఓకే.
నన్ను పలవికి ఇచ్చారు కదా, ప్యాకెట్ ఇచ్చింది. ఈ పాలు టీ కూడా పెట్టుకుంటారండి, నేనైతే టీ కూడా యూజ్ చేసుకుంటాను. చాలా చలిగా ఉంది, మంచు ఎర కురిసేస్తుంది కదా. టీ పొట్లం కూడా అయ్యింది, పందారు తెప్పించాం కానీ టీ పొట్లం మర్చిపోయాం.
వంకాయలు అయితే వండుతున్నానండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇక చెట్లు ఉన్నాయి కదా అని అంత బాగా వంకాయ కూర వండేస్తుంది అనుకోకండి. ఎందుకంటే రాత్రి కూరగాయలు గట్రా తేనంటే మా బావ నాకేం తెలుసు పిల్ల అని ఇయ్యే తెచ్చాడండి. ఉల్లిపాయలు టమాటాలుగా మిరగాయలు ఇయ్యే తెచ్చాడు. ఇంకెళ్ళేవాళ్ళు ఎలాగా లేరు కదా అని నేనైతే వంకాయలు కోసేసుకున్నాను మా చెట్లు ఇవి. బాప కూడా పొద్దున్నే పనికి వెళ్ళిపోయింది. ఇంక ఈరోజు అయితే ఈ వంకాయలు వండుతాను. మామూలుగా అయితే కొలుపులేనిదే నేనైతే తినండి. మా వంకాయల్లో అసలు మెత్తలు వేసుకుని వండుకున్న, వెండి చేప వేసుకుని వండుకున్న చాలా బాగుంటుంది. కానీ మేమైతే వెండి చేపలు అయితే తినము. మెత్తళ్ళు రొయ్యలు, బెండకాయల్లోనైతేనేమో రొయ్యలు, వంకాయలు వచ్చేసి మెత్తళ్ళు అయితే వేసుకుంటాం. ఇంకా కొలుపు అయితే ఏమేయట్లేదు, ఉత్తియే తినాలా, ఉత్తియే వండుతానేగా వంకాయలు. రెండు ఉల్లిపాయలు ఎక్కువైపోతాయి, ఒక ఉల్లిపాయ తీసేసుకుంటా వద్దులే. టిఫిన్ ఏం లేదు, టిఫిన్ ఏమీ లేదు ఇవాళ. వంకాయ కూర వేసి అన్నం పెట్టేస్తుంది పిల్లలకి, అన్నం తినవలసిందే.
నందన తింటుందా తిందో.
ఎందుకు తినదు, తింటుంది. లేత వంకాయలు చక్కగా తింటుంది. కత్తిపీట పొదును సరిగ్గా లేక కొంత చిరాకు వచ్చేస్తుంది కూరగాయలు కోయాలంటేనే.
ఈ పది రోజులు ఆగితే ఈ నెల పోతే రాజస్థాన్ వాళ్ళు వస్తారు కదా, అక్కడ వాళ్ళ దగ్గర చేయింతానులే. ఒక మారుగత్తి ఒకటే, మంచి కత్తిపీట, ఒక గొడ్డలు చేయింతాను.
పారలేదు బావ మనకి.
పారాలరా కొనేసి వచ్చులే, కర్ర కొన్నానుగా, పార కూడా కొంటాను. ఈ పది రోజులు అలాగే ఈ కాలు గురించి ఎటు వెళ్ళను కదా, కాలు తగ్గిన తర్వాత వాళ్ళ దగ్గర తీసుకుంటాను.
రేపు నుంచి ఎలాగా సైట్లో పని మొదలెడితే మనకు అవన్నీ కావాలి.
మంచి కత్తి చేయింతాను, మారుగత్తి, గొడ్డలు చేయింతాను, మడత గొడ్డలే అన్నీ చేయింతాను, కంగారేం పడకు.
అలాగే ఉల్లిపాయ ముక్కలు పొయ్యి మీద పెట్టుకున్నానండి. ఇప్పుడైతే వంకాయ ముక్కలు కోసేసుకుంటాను. కాండ్రెక్కకుండా కొంచెం అయితే ఉప్పు అయితే చల్లుకున్నాను ఇందులోని. అబ్బా లేత వంకాయలు, వంకాయలు చూడండి ఎంత లేతగా ఉన్నాయో. ఈ జార్ల వంకాయలు అయితే చాలా రుచిగా ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి వంకాయలు అయితే. నాకు తెలిసిండి ఈ కొట్టుకాడ అర కేజీ అంటే అండి. ఇప్పుడు రేట్లు చాలా ఎక్కువ కూరగాయలు. అర కేజీ వచ్చేసి నలభై రూపాయలు యాభై రూపాయలు చెప్పేస్తున్నారు కొట్లు కాడ. నాకైతే చెట్లు వేసుకోవడం వల్ల చాలా ఉపయోగం వచ్చింది. దగ్గర దగ్గర నేనైతే చాలా కూరలు అయితే వండాను.
అయితే కామెంట్లో ఒకడు బావ బావ అంటున్నారు, వినడానికి చిరాగ్గా ఉంది అని పెట్టారండి. బావ అంటే చిన్నప్పటి నుంచి మా ఆయన గారు మా మేనత్త కొడుకు కాబట్టి బావ బావ అంటాం అలవాటు అయిపోయిందండి నాకు. ఇక పెళ్ళయ్యాక కూడా ఇక బావ బావే. మా అమ్మగారు ఊర్లో వాళ్ళైతే బా బావ అంటాం కాకుండా బాయ, ఏమయ్యా అవన్నీ చాలా పిలుపులు ఉంటాయండి, మూడు రకాల పిలుపులు ఉంటాయి. అందుకు కాబట్టి నేనైతే మా ఆయన గారిని వారు వీరు అంటాం నాకైతే కొత్తగా ఉంటుంది కాబట్టి నేను మార్చుకోలేను. బావని అలవాటైంది కాబట్టి బావే అంటాను. బావ బావ ఇక బావేనండి. ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోతే ఈ వంకాయ ముక్కలు కూడా వేసేసుకుంటాను. వేయంగానే మగ్గిపోతాయి లేత వంకాయలు. కత్తి పెడతా పిల్లలకు కూడా స్కూల్ టైం అయిపోతుంది. త్వరగా వంట ప్రిపేర్ చేసేసుకుంటే పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోతారు. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతే ఏదో పెద్ద భారం పోయినట్టే ఉంటుంది. మళ్ళీ వాళ్ళు సాయంత్రం వచ్చేదాకా భయంగా ఉన్నట్టు ఉంటుంది. వెళ్ళిపోతున్నప్పుడు భారం, మళ్ళీ వచ్చారంటే భయం, కుదిరి ఉండరు. ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయినాయి, వంకాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. వేయంగానే మగ్గిపోతాయి లేత వంకాయలు. నాకు మామూలు మామూలుగా అయితే కొలుపు లేకపోతే అసలు తినలేనండి. నాకు ఏదో కొలుపు ఉండాలా, రొయ్యలు కానీ మెత్తలు కానీ. మూత పెట్టుకుంటే కాసేపు మగ్గిపోద్ది. అప్పుడు కారము కొంచెం పసుపు వేసి వాటర్ వేస్తే కూర అయితే రెడీ అయిపోద్ది. ఈలోగా పిల్లల్ని లేపుతాను. అండి మొత్తానికి. ఇప్పుడైతే ఇందులో కొంచెం కారం పసుపు వేసేసుకుని వాటర్ పోసుకుంటే కూర అయితే రెడీ అవుద్ది. ఈలోగా పిల్లలు అయితే లేచారు, వాళ్ళు కూడా రెడీ అవ్వమంటాను స్కూల్కి. ఈరోజైతే టిఫిన్ లేదండి, అన్నం అయితే తినేస్తారు. కొంచెం ఉడకనిస్తే కూర అయితే రెడీ అయిపోద్ది.
సరిపోద్ది. రెడీ అయిపోయిందండి. ఇంకా కట్టేసుకుంటున్నాను. పిల్లలకు పాలు కూడా ఎచ్చబెట్టేశాను. సుభాష్కు బాక్స్ పెట్టేస్తున్నానండి. వీడికి బాక్స్ పెట్టేస్తే నాకు చాలా పని అయిపోయినట్టు ఉంటుంది. పిల్లోడు బయలుదేరుతున్నాడు, స్నానానికి వెళ్ళాడు. ఎక్కువ పెడుతుంటే తెచ్చేస్తున్నాడు, తొక్కు పెడుతుంటే సాల్తలేదు అంటున్నాడు. పిల్లోడికి బాక్స్ ఎలాగెట్టాలో కూడా తెలుతులే. సుభాష్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. స్నాక్స్ కూడా వేసేసాను, జంతికలు వేసాను స్నాక్స్. Subhash is ready. Video కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ వచ్చేసి సత్యవతి అబ్బులు వ్లాగ్స్.